Welcome to my channel. ఈ వీడియోలో శాస్త్రాలు, ఆ శాస్త్రం యొక్క పితామహుల పేర్లు చూద్దాం. ఫస్ట్ జన్యుశాస్త్రం Gregor Mendel, organic chemistry Wöhler, వృక్షశాస్త్రాన్ని థియోఫ్రాస్టస్, రేఖాగణితం యొక్క పితామహుడు యూక్లిడ్, జీవశాస్త్రం యొక్క పితామహుడు అరిస్టాటిల్, రాజనీతి శాస్త్రం యొక్క పితామహుడు అరిస్టాటిల్, జంతు శాస్త్రం యొక్క పితామహుడు అరిస్టాటిల్, జీవ పరిణామ సిద్ధాంతం చార్లెస్ డార్విన్, ఖగోళ శాస్త్రం పితామహుడు హెకాటియస్, రోగనిరోధక శాస్త్రం పితామహుడు ఎడ్వర్డ్ జెన్నర్, కణశాస్త్రం యొక్క పితామహుడు రాబర్ట్ హుక్, రసాయన శాస్త్రం యొక్క పితామహుడు రాబర్ట్ బాయిల్, ఆధునిక వైద్య శాస్త్రం యొక్క పితామహుడు హిప్పోక్రటీస్, ఆధునిక రసాయన శాస్త్రం యొక్క పితామహుడు ఆంటోనీ లావిసియర్, ఆధునిక జన్యుశాస్త్రం యొక్క పితామహుడు మోర్గాన్, న్యూక్లియర్ ఫిజిక్స్ యొక్క పితామహుడు ఎర్నెస్ట్ రూథర్ఫోర్డ్, వర్గీకరణ శాస్త్రం యొక్క పితామహుడు లిన్నేయస్, పరిణామక్రమ శాస్త్రం యొక్క పితామహుడు లామార్క్, సూక్ష్మజీవశాస్త్రం యొక్క పితామహుడు లీవెన్ హక్, అర్థశాస్త్రం యొక్క పితామహుడు ఆడమ్ స్మిత్, చరిత్ర యొక్క పితామహుడు హెరోడోటస్, పద్యభాగం ఆంగ్లం యొక్క పితామహుడు Geoffrey Chaucer. Thank you for watching, friends. Please do like, share and subscribe.